గంజర్లపల్లి సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గంజర్లపల్లి నాగకోటేశ్వరరావు గారు వడ్లమూడి వారు 25,000 రూపాయలు. ఓబుల గోపాయి గారు వారి యొక్క సతీమణి బసవపూర్ణమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఓబుల శివరామ కోటేశ్వరరావు గారు వారి యొక్క సతీమణి రజనీ గారు సుద్దపల్లి వారు 25,000 రూపాయలు బహుకరిస్తున్నారు. 50,000 రూపాయల మొత్తాన్ని కూడా 10 జతలకు బహుకరించడం జరుగుతుంది.
స్కోర్ అప్డేట్ చేస్తాను, వెయిట్ చేయండి ఒక్క నిమిషం. తీసుకొని రావాలి స్కోర్. స్కోర్ చెప్తా. ఎంత స్కోరు?
ఏమో బ్రో, మనం చూడలే.
వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకురావాలా? ఇది కొద్దిగా తిప్పు, నేను పోయి స్కోర్ రాసుకుని వస్తాను.
తిప్పుతా బ్రో.
ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని చేకూరు గౌడ సంఘం తెలుగుదేశం పార్టీ వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని మైలా గోపి గారు, గైరబోయిన బసవ శివశంకర్రావు గారు, శివరామకృష్ణ గారు, వేణుగోపాలరావు గారు, పూతంపాక వెంకట్రావు గారు, గుర్రం నాగరాజు గారు, గైరబోయిన వెంకటేశ్వర్లు గారు వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతిని 30,000 రూపాయల మొత్తాన్ని కూడా మైలా గోపి గారు, గైరబోయిన బసవ శివశంకర్రావు గారు, శివరామకృష్ణ గారు, వేణుగోపాలరావు గారు, పూతంపాక వెంకట్రావు గారు, గుర్రం నాగరాజు గారు, గైరబోయిన వెంకటేశ్వర్లు గారే బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 25,000 రూపాయలు ఉయ్యూరు నాగరాజు గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 20,000 రూపాయలు అద్దంకి శ్రీనివాస్ గారు, ఉయ్యూరు శ్రీనివాస్ గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 15,000 రూపాయలు వెల్లంపల్లి సత్యనారాయణ గారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి 12,000 రూపాయలు ఏమినేని శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతి 10,000 రూపాయలు భాగం కోటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. తొమ్మిదో బహుమతి 9,000 రూపాయలు వాకా వరదరాజు గారు, జంపని పరశురామ్ గారు బహుకరిస్తున్నారు. పదో బహుమతి 8,000 రూపాయలు మోర్ల శివనారాయణ గారు, మోర్ల శెట్టిబాబు గారు, నీటి సంఘం అధ్యక్షులు వాళ్ళు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
అవునండి, ఆరు పళ్ళ విభాగం.
కొద్దిగా వెనక్కి కొద్దిగా జరుగు, కొద్దిగా ఎంత కనిపించలా, కొద్దిగా వెనక్కి.
బాబు స్టేజీ దగ్గరికి వచ్చేటువంటి ఎంట్రన్స్ గేట్ కి కుడివైపు అంతా కూడా పార్కింగ్ ప్లేస్ అని మీరు ఎవరు పడితే అక్కడ పార్కింగ్ చేయకూడదు. ఓన్లీ విఐపీస్ పార్కింగ్ అది. చాలా ఖాళీ ఉంది స్టేజ్ వెనకమాల ఖాళీ ఉంది, ఇటువైపు ఖాళీ ఉంది. మొత్తం ఆ ఖాళీలో పార్కింగ్ చేసుకోండి, ఎలాంటి అభ్యంతరం లేదు. విఐపీస్ పార్కింగ్ చేసుకునే చోట పార్కింగ్ చేయకూడదు. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా మైలా వెంకటరామరాజు గారు, చేబ్రోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారిని ఆహ్వానిస్తున్నాము.
దూకేవు నువ్వు ఎప్పుడొచ్చా? పొద్దున బేటాకు రాలేదే.
ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాలి. కట్టిన తర్వాత టీం ఏడుగురు తప్ప మిగతా వారు ఎవరు కూడా ఉండకూడదు, అటువైపు వెళ్ళాలి. అమ్మా సోదరి మండలికి అక్కడ చైర్స్ ఏర్పాటు చేశారమ్మా, మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి, వేదిక ముందు కూర్చోండి అమ్మా. మీరు పిల్లల్ని ఎత్తుకొని అక్కడ దుమ్ములో కానీ లేకపోతే వారికి ఇబ్బంది, మీకు ఇబ్బంది పడదు, వెళ్ళి కూర్చోండి. చైర్స్ ఉన్నాయి అక్కడ, నువ్వు కూడా వెళ్ళయ్యా. ఆ స్టేజ్ ముందు చైర్స్ ఉన్నాయి, అక్కడ కూర్చోండి. ఓకే. దాపటి గిత్త లెఫ్ట్ గిత్త RK bulls, ఎలపటి గిత్త డివిఎస్ భవితేజారెడ్డి గారు, అయోధ్య నగర్ ప్రొద్దుటూరు వారి. అరుణాచలం దాపటి గిత్త, ఎలపటి గిత్త కుడివైపు గిత్త చెన్నకేశవరెడ్డి, డివిఎస్ భవిత్ రెడ్డి గారు. ఓకే.
సరదాగా రండి, సరదాగా.
కమిటీ పర్యవేక్షకులు వారు ఉంటారు ప్రాంగణంలో. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, అరుణాచలం. టివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత చెన్నకేశవరెడ్డి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొత్తం కూర్చోవాలండి, ఎవరు కూడా కోర్టులో తిరగొద్దు బాబు. ఆ ఫెన్సింగ్ అవతల కూర్చోండి. టివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. టివిఎస్ పవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి మీ జత. ఎస్ఆర్ బుల్స్
ఇదే తొలిసారండి పందెం. ఈ పందెం నుంచి రికార్డులు మొదలవుతాయండి. పాత రికార్డులు ఏం లేదు, ఇదే మొదటి పందెం.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. టివిఎస్ పవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలండి. డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ జత వారు గాడి కట్టుకొని. డివిఎస్ పవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 35 సెకండ్లు ముందంజలో ఉన్నది.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. డివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అరుణాచలం చెన్నకేశవరెడ్డి, వెలపటి గిత్త చెన్నకేశవరెడ్డి, దాపటి గిత్త అరుణాచలం. మూడవ జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. డివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. DPR memorial DCSR bulls DVS Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే తీసుకురావాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. టివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం వలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. బయలుదేరి రావాలి మీ జత. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. స్టేజీకి కుడివైపు ఎవరు కూడా పార్కింగ్ చేయకూడదు కార్లు, విఐపీస్ పార్కింగ్ అది. డివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, డివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
1K mark అట్లా
మూడవ జత వారు రెడీగా ఉండాలి కాడి కట్టుకుని. మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం వలీ గారు, కన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. 5 నిమిషములు ఉన్నది.
మనకి రాదు బ్రో అది. అది ఎంత అంటే అది మన మెయిల్లో మళ్ళీ క్రియేట్ చేయాలి నాది సెల్, వేరే సెల్లో. అది ఓకే, నేను అనేది సెల్ ఇంకోటి కావాలి, మొబైల్ ఇంకోటి కావాలా?
డివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. టివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషముల ఉన్నది. మూడో జత వారు రావాలండి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే తీసుకురావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, టివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, అరుణాచలం చెన్నకేశవరెడ్డి. 3 నిమిషముల ఉన్నది. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, టివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, టివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్క నిమిషము ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం టివిఎస్ పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయింది.
దయచేసి ఫెన్సింగ్ వదిలి కూర్చోండి, గ్యాలరీలో కూర్చోండి, ఏమనుకోవద్దండి. ఫెన్సింగ్ వదిలేసి అందరూ గ్యాలరీలో కూర్చోండి. ఫెన్సింగ్ వదిలేయండి, అందరూ గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. ఆ ఫెన్సింగ్ దగ్గర అందరూ కూడా గ్యాలరీలో కూర్చోవాలి, ఏమనుకోవద్దండి ప్లీజ్. అందరూ గ్యాలరీకి వెళ్ళండి. 10 లక్షల రూపాయలు గ్యాలరీ అరేంజ్ చేయించాం మీ సౌకర్యం కోసం. అందరూ కూర్చొని రాజులాగా కూర్చొని పందాలు చూడండి. ఫెన్సింగ్ దగ్గర ఎవరు కూర్చోవద్దు.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, డివిఎస్ పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత లాగిన దూరము 3023 అడుగుల 4 అంగుళములు. వీరేనండి పవిత్ర రెడ్డి గారు, మన పక్కన ఉన్నటువంటి వారు. మీ అబ్బాయి అండి. ఓకే.
మహిళల కోసం ప్రత్యేకంగా లేడీస్ అందరూ లోనికి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
చంద్రశేఖర్ రెడ్డి గారు, గౌడచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారు, అయోధ్య నగర్ వారు గిత్తతో ప్రదర్శనకు వచ్చినందుకు ధన్యవాదములు.
4 అడుగులా 3023.4. చెప్పండి అయ్యా.